అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన తర్వాత దేశంలో వరుసగా ఫ్లైట్లలో సాంకేతిక సమస్యల ఘటనలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ లో స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో పైలట్ విమానాన్ని తిరిగి శంషాబాద్ కు తీసుకెళ్లారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి స్పైస్ జెట్ విమానం ఉదయం బయలుదేరింది. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకుంటుందనే సమయంలో విమానంలో సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించారు. ఫ్లైట్ ను వెంటనే శంషాబాద్ కు తీసుకెళ్లారు. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. స్పైస్ జెట్ విమానంలో మొత్తం ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. తిరుపతి వెళ్లాల్సిన ఫ్లైట్ తిరిగి శంషాబాద్ చేరుకోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎనభై మందిని వేర్వేరు విమానాల్లో తిరుపతికి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన తర్వాత దేశంలో వరుసగా ఫ్లైట్లలో సాంకేతిక సమస్యలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ లో స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో పైలట్ విమానాన్ని తిరిగి శంషాబాద్ కు తీసుకెళ్లారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి స్పైస్ జెట్ విమానం ఉదయం బయలుదేరింది. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకుంటుందనే సమయంలో విమానంలో సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించారు. ఫ్లైట్ ను వెంటనే శంషాబాద్ కు తీసుకెళ్లారు. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. స్పైస్ జెట్ విమానంలో మొత్తం ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. తిరుపతి వెళ్లాల్సిన ఫ్లైట్ తిరిగి శంషాబాద్ చేరుకోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎనభై మందిని వేర్వేరు విమానాల్లో తిరుపతికి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
ఈ మధ్య కాలంలో వరుసగా చూస్తూనే ఉన్నాము, వరుస విమానాలకు సంబంధించినటువంటి సాంకేతిక లోపాలు అనేవి ప్రయాణికులను కలవరపెడుతూ ఉన్నాయి. తాజాగా ఎయిర్ ఇండియా ఘటన తర్వాత వరుసగా ఈ యొక్క సాంకేతిక లోపాల ఇన్సిడెంట్స్ అనేవి అనేక ప్రాంతాల నుంచి చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇది ఇప్పుడు కంటిన్యూ అవుతుందని చెప్పాలి. తాజాగా స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తుండగా ఆ, సాంకేతిక లోపాన్ని గుర్తించారు పైలట్. తిరుపతిలో ల్యాండ్ కావాల్సినటువంటి ఫ్లైట్ శంషాబాద్ కు తిరుగు ప్రయాణమైంది. తిరుపతి తిరుపతి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు తిరిగి శంషాబాద్ కు రావడంతో ఆందోళన తలెత్తింది. తమకు ఇమ్మీడియట్ గా ప్రత్యామ్నాయంగా ఫ్లైట్ ను ఏర్పాటు చేయాలంటూ వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సాంకేతిక సమస్యపై ప్రయాణికులకు ఇప్పటి వరకు స్పైస్ జెట్ యాజమాన్యం ఒక స్పష్టత అయితే ఇవ్వలేదు అని తెలుస్తోంది. మరోవైపున మరికొద్ది సేపట్లోనే తిరుపతి చేరుకుంటామన్నటువంటి సందర్భంలోనే సరిగా ఆ సాంకేతిక లోపం తలెత్తడంతో ఇమీడియట్ గా పైలట్ విమానాన్ని మళ్ళీ శంషాబాదు ఎయిర్పోర్ట్ కు తీసుకొచ్చి ల్యాండ్ చేయడం జరిగింది. దాంతో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సాంకేతిక లోపాలకు సంబంధించి ఈ మధ్య జరుగుతున్నటువంటి ఘటనలను దృష్టిలో పెట్టుకున్న తర్వాత కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇమ్మీడియట్ గా తమకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలో ఆ ఎప్పుడైతే శంషాబాద్ నుంచి తిరుపతి వెళ్తున్నటువంటి ఈ యొక్క స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తినటువంటి ఈ విమానంలోనే అదే సందర్భంలో ఎనభై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నట్లు తెలుస్తుంది. వాళ్ళందరూ ఆ మరికొన్ని క్షణాల్లో తిరుపతి చేరుకుంటామని తెలిసిన తర్వాత ఇమీడియట్ గా సాంకేతిక లోపం జరిగి మళ్ళీ ఇమీడియట్ గా ఆ విమానం తిరిగి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకోవడంతో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్ లోనే ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇమీడియట్ గా స్పైస్ జెట్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సాంకేతిక లోపాలకు సంబంధించి స్పైస్ జెట్ యాజమాన్యం ఇంతవరకు స్పష్టత అయితే ఇవ్వలేదు. అసలు ఎందుకు ఈ సాంకేతిక లోపం తలెత్తిందనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంటుంది. వరుసగా ఈ మధ్య జరుగుతున్నటువంటి యొక్క విమానాలలోని సాంకేతిక లోపాలు అనేవి ఆ గగనతల ప్రయాణాలు చేసినటువంటి ప్రయాణికులను కలవరపాటుకు గురి చేస్తున్నాయని చెప్పాలి. ఇది దానికి కొనసాగింపుగా భావించాల్సి ఉంటుంది.
రత్నకుమార్, గతంలో కూడా ఇలాగే జరిగింది. ఇలాంటి వరుస విమానాల్లో సాంకేతిక లోపానికి ఎయిర్ ఇండియా ఏం చెప్తుంది?
వాస్తవానికి స్పైస్ జెట్ ఇన్సిడెంట్ కు సంబంధించి ప్రస్తుతం ఆ ఎప్పుడైతే అంటే ఇవాళ ఉదయం బయలుదేరాల్సినటువంటి విమానం అది ఆ స్పైస్ జెట్ దాని మొత్తం ఎనభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన అనంతరం మరికొద్ది సేపట్లోనే తిరుపతి వెళ్తుంది. తిరుపతి వెళ్తుంది అన్న సందర్భంలోనే ఊహించని విధంగా పైలట్ విమానాన్ని ఇటు లోపల ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరికీ కూడా కొన్ని అలర్ట్స్ జారీ చేసిన తర్వాత సాంకేతిక లోపం కారణంగా తిరుపతి తిరుగు తిరుపతి నుంచి తిరుపతి రీచ్ అవ్వకుండా రిటర్న్ మరలా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతుంది విమానం అని చెప్పిన తర్వాత ఒక్కసారిగా ఆ లోపల ప్రయాణం చేస్తున్నటువంటి ప్యాసింజర్స్ అందరూ కూడా ఆ షాక్ అయ్యారు. ఈ యొక్క సాంకేతిక లోపానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళందరూ కూడా స్పైస్ జెట్ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నప్పటికీ స్పైస్ జెట్ యాజమాన్యం ఇంతవరకు వారికి సరైనటువంటి సమాధానం ఇవ్వలేదని తెలుస్తుంది. మరోవైపు ఈ యొక్క ఇన్సిడెంట్ లో దాదాపు ఎనభై మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక ఆల్టర్నేటివ్ ఫ్లైట్ ని ఏర్పాటు చేసి ఆ తిరిగి తిరుపతికి ఒక ఫ్లైట్ ను ఏర్పాటు చేయాలనేది వాళ్ళు చేసినటువంటి డిమాండ్. దీని మీద స్పైస్ జెట్ యాజమాన్యం వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపిస్తుందా, లేదంటే సాంకేతిక లోపంతో ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నటువంటి అదే విమానాన్ని సరిచేసి మరలా తిరుపతి తీసుకెళ్తారా అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ పై ఇప్పటి వరకు స్పైస్ జెట్ యాజమాన్యం నుంచి ఎటువంటి స్పష్టత రాలేదని చెప్పాలి.
Right Ratnakumar, thank you.
మాజీ సీఎం జగన్ సత్తెనపల్లి పర్యటన వేళ దురుసుగా ప్రవర్తించిన మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. ఆయనపై సత్తెనపల్లిలో పోలీసులు కేసు ఫైల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో ముందు జాగ్రత్తగా పల్నాడు జిల్లా సరిహద్దుల్లో పోలీసులు భారీగా ఆంక్షలు విధించారు. ప్రతి చోట బారికేడ్లు పెట్టి మరీ వైసీపీ నేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా కంటెపూడి వద్ద వైసీపీ పార్టీ నాయకుల వాహనాలను కార్యకర్తలు పోలీసులు అడ్డుకున్నారు. అయితే అదే మార్గంలో వచ్చిన అంబటి రాంబాబు పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. తన వాహనంలో నుంచి దిగి బారికేడ్లను తొలగించాలని పోలీసులతో గొడవ పెట్టుకున్నారు. పోలీసులు వినకపోవడంతో కార్యకర్తలతో కలిసి వాటిని నెట్టేశారు. దీంతో అంబటి రాంబాబు వర్గీయులు వైసీపీ నేతల తీరుతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక వాళ్లందరినీ కంట్రోల్ చేసేందుకు పోలీసులు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో డ్యూటీలో ఉన్న పోలీసులపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు పోలీసుల విధులకు ఆటంకం కలిగించినందుకు one eighty eight, three twenty two, three thirty two, three fifty three, four twenty seven సెక్షన్ల కింద అంబటి రాంబాబుపై కేసు నమోదు చేసినట్లు సత్తెనపల్లి పోలీసులు తెలిపారు. మాజీ సీఎం జగన్ సత్తెనపల్లి పర్యటన వేళ దురుసుగా ప్రవర్తించిన మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. ఆయనపై సత్తెనపల్లిలో పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్,
ఎస్ అంబటి రాంబాబుకు సంబంధించి మాజీ మంత్రి అంబటి నిన్న ఏదైతే మరి జగన్ పర్యటనకు సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా ఏదైతే మరి పర్యటనకు సంబంధించినటువంటి ఆ జగన్ కు సంబంధించి ఏదైతే మరి కేవలం మూడు కార్లు మాత్రమే అనుమతించారు, వంద మందికి మాత్రమే అనుమతించినటువంటి నేపథ్యంలో కూడా మరి పూర్తి స్థాయిలో కూడా అడుగడుగునా కూడా బ్రహ్మరథం పట్టారు కార్యకర్తలు. పట్టినటువంటి సమయంలో కూడా పోలీసు ఆంక్షలని ఆ పూర్తి స్థాయిలో విఘాతం కలిగే విధంగా పోలీసు విధులకి ఆటంకం కలిగే విధంగా కూడా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందస్తుగా కూడా ఆ పోలీసులకు సంబంధించి ఒక హెచ్చరికలు జారీ చేశారు. రూట్ మ్యాప్ వ్యవహారం కానీ ఎంతమంది కార్యకర్తలు పాల్గొనాలి ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ముందస్తుగా కూడా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాస్ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అవన్నీ పట్టించుకోకుండా వ్యవహరించారు వైసీపీ నేతలు. నిన్నటి నుంచి కూడా మనం అనుకుంటున్నాం ఏదైతే పోలీసులకు సంబంధించి ముందస్తుగా కూడా ఇలాంటి చర్యలకు పాల్పడితే లాండ్ ఆర్డర్ కి ఇబ్బందులు జరిగితే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే జిల్లా పోలీస్ యంత్రాంగం చెప్పినటువంటి నేపథ్యంలో ఆ దశగానే అంబటి రాంబాబు పైన కేసు నమోదైంది. అదేవిధంగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుధీర్ భార్గవ్ రెడ్డి పైన కూడా కేసు నమోదైనటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు. ఒకరి గుండెపోటుతో చనిపోయినటువంటి నేపథ్యంలో మరో కార్యకర్త కూడా కారు కింద పడి కూడా ఆయన చనిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. నాగమల్లేశ్వరరావుని పరామర్శించేందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అటు గుంటూరు నగరంలో ప్రారంభమైనటువంటి ఆ ఏదైతే జగన్ క్యాన్వాయ్ కి సంబంధించి కూడా అడుగడుగున కూడా ప్రజలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఎక్కడ కూడా కట్టడి చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే పెద్ద మొత్తంలో పోలీసులు వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఒక టైంలో చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. సత్తెనపల్లి పట్టణంలో కూడా అటు పైనుంచి అటు మాచర్ల నుంచి వస్తున్నటువంటి ట్రాఫిక్ కూడా పెద్ద సమస్యగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ముందస్తుగా కూడా పోలీసులు ఇలాంటి వ్యవహారం ఉంటుందంటే కూడా ముందుగానే అటు వైసీపీ నేతలు పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి నేతలకి ఒక హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అవన్నీ పట్టించుకోలేదు. మాజీ మంత్రి అంబటి రాంబాబు పోలీసుల పైన కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు. ఏదైతే అక్కడ ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్ట్ మార్కెట్స్ కూడా ఆ నెట్టి వేస్తూ కూడా పోలీసులపై వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో మూడు ఏదైతే పలు సెక్షన్ల కింద కూడా మాజీ మంత్రి పైన కేసు నమోదు చేశారు. అదేవిధంగా ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి సుధీర్ భార్గవ్ రెడ్డితో పాటు అదే సీసీ ఫుటేజ్ ద్వారాగా పోలీసులు ముందస్తుగానే మరి ఒక సెల్ఫ్ కెమెరా ఏర్పాటు చేశారు. ఆ కెమెరాకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ద్వారా మరికొంతమంది పైన కూడా పల్నాడు జిల్లాలో నిన్న జగన్ పర్యటన కూడా కేసులు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. జిల్లా ఎస్పీ చాలా సీరియస్ గా దృష్టి సారించారు. ఎందుకంటే ఇప్పటికే హోంమంత్రి దీనిపై స్పందించారు. హోంమంత్రి ఘాటుగా స్పందించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కనీసం ఆ పూర్తి స్థాయిలో ప్రజలు, సామాన్య ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఈ విధంగా వ్యవహరించాడు. గుంటూరు నగరంలో చనిపోయినటువంటి కార్యకర్త కూడా పూర్తి స్థాయిలో మరి ఆయన్ని తీసుకువెళ్ళటానికి పోలీసులు అక్కడికి వచ్చి రక్షించేటువంటి పరిస్థితి. కనీసం వైసీపీ నేతలు కానీ జగన్ గాని ఎక్కడ కూడా కార్యకర్త వారి కుటుంబాన్ని కూడా పరామర్శించినటువంటి సందర్భాలు లేవంటూ కూడా హోంమంత్రి సాక్షాత్తు మీడియాకి వెల్లడించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమైనటువంటి జగన్ పర్యటన సాయంత్రం ఐదు గంటల వరకు కూడా కొనసాగింది. అనేక కార్యకర్తలు అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరు కార్యకర్తలు మృతి చెందినటువంటి నేపథ్యంలో వీటన్నిటి మీద పోలీసులు ఆరా తీస్తున్నారు. మాజీ మంత్రితో పాటు అటు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుధీర్ భార్గవ రెడ్డితో పాటు మరికొంతమంది పైన కూడా కేసులు నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. సత్తెనపల్లి డిఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ కేసుల పర్వం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right Ramesh, thank you. మాజీ సీఎం జగన్ సత్తెనపల్లి పర్యటన వేళ దురుసుగా ప్రవర్తించిన మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. ఆయనపై సత్తెనపల్లిలో పోలీసులు కేసు ఫైల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో ముందు జాగ్రత్తగా పల్నాడు జిల్లా సరిహద్దుల్లో పోలీసులు భారీగా ఆంక్షలు విధించారు. ప్రతి చోట బారికేడ్లు పెట్టి మరీ వైసీపీ నేతలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా కంటెపూడి వద్ద వైసీపీ పార్టీ నాయకుల వాహనాలను, కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. అయితే అదే మార్గంలో వచ్చిన అంబటి రాంబాబు పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. తన వాహనంలో నుండి దిగి మరీ బారికేడ్లను తొలగించాలని పోలీసులతో గొడవ పెట్టుకున్నారు. పోలీసులు వినకపోవడంతో కార్యకర్తలతో కలిసి వాటిని నెట్టేశారు. దీంతో అంబటి రాంబాబు వర్గీయులు వైసీపీ నేతల తీరుతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక వాళ్లందరినీ కంట్రోల్ చేసేందుకు పోలీసులు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో డ్యూటీలో ఉన్న పోలీసులపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు పోలీసుల విధులకు ఆటంకం కలిగించినందుకు section one eighty eight, three three thirty two, three fifty three, four twenty seven సెక్షన్ల కింద అంబటి రాంబాబుపై కేసు నమోదు చేసినట్లు సత్తెనపల్లి పోలీసులు తెలిపారు.
ఢిల్లీకి తెలంగాణ cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ వెళ్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఢిల్లీకి తెలంగాణ cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ వెళ్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. లిక్కర్ కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏసీబీ కోర్టు జూలై ఒకటి వరకు రిమాండ్ విధించింది. కేసుకు సంబంధించి సిట్ వాదనలతో ఏకీభవించిన కోర్టు ఈ మేరకు తీర్పునిచ్చింది. దీంతో ఆయనను విజయవాడ జైలుకు తరలించనున్నారు. కాగా నిన్న చెవిరెడ్డిని సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇందులో లేదు, ఇందులో లేదు, ఇందులో.
ఇరాన్ నుండి స్వదేశానికి భారతీయులు చేరుకున్నారు. ఆర్మేనియా నుండి తొలి విమానం భారత్ చేరుకుంది. ఢిల్లీ ఎయిర్పోర్టుకు నూట పది మంది భారతీయులు చేరుకున్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారతీయులను కేంద్రం వెనక్కి తీసుకొస్తుంది. ఇరాన్లో చిక్కుకుపోయిన భారతీయులను తరలించేందుకు కేంద్ర ప్రభుత్వం operation sindoor చేపట్టింది. విదేశాల్లో ఉన్న పౌరుల భద్రతకు భారత్ అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్న కేంద్ర విదేశాంగ శాఖ అధికారి ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ క్రొయేషియా రాజధాని జాగ్రెబ్ కు చేరుకున్న సందర్భంగా అక్కడ ఘన స్వాగతం లభించింది. బాల్కాన్ దేశాల్లోని క్రొయేషియాలో పర్యటించిన తొలి భారత ప్రధాని మోడీ కావడంతో ఈ పర్యటన ప్రత్యేకంగా మారనుంది. ప్రధాని మోడీ అక్కడ హోటల్ కు చేరుకున్న వెంటనే అక్కడ ఉన్న భారతీయులు వందే మాతరం, భారత మాతకి జై అనే నినాదాలతో స్వాగతించారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున భారతీయ సాంస్కృతిక ప్రదర్శనలు కూడా నిర్వహించారు.
धियो यो नः प्रचोदयात्। ॐ तच्छय्यो नावृणीमहे गातुयज्ञाय गातुयज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजम् शन्नो अस्तु द्विपदे शञ्चतुष्पदे। ॐ पृथिवी शान्ता साग्निना शान्ता सा मे शान्ता शुचगुं शमयतु। अन्तरिक्षगुं शान्तं तद्वायुना शान्तं तन्मे शान्तगुं शुचगुं शमयतु। या शान्ता सा इत्येन शान्ता सा मे शान्ता शुचगुं शमयतु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ।
ఈ సందర్భంగా జరిగిన ఓ ప్రత్యేక ఘట్టం సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. తెల్ల దుస్తుల్లో ఉన్న కొందరు క్రొయేషియన్ పౌరులు గాయత్రి మంత్రం, ఇతర సంస్కృత శ్లోకాలతో ప్రధాని మోడీకి ఆత్మీయ స్వాగతం పలికారు. భారతీయ సంస్కృతిని గౌరవించే ఈ ఘట్టం ఇప్పుడు చర్చనీయాంశంగా నిలిచింది. ఈ అరుదైన దృశ్యాన్ని మోడీ తన అధికారిక ఎక్స్ ద్వారా పంచుకున్నారు. సంస్కృతికి ఉన్న బంధాలు బలంగా ఉజ్వలమైనవిగా ఉన్నాయి. జాగ్రెట్లో ఈ ఘన స్వాగతం చూడడం సంతోషకరం అన్నారు. క్రొయేషియాలో భారతీయ సంస్కృతికి ఇంత గౌరవం ఉండడం ఎంతో గర్వకారణం అంటూ మోడీ చెప్పుకొచ్చారు.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఇరాన్పై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. ఇజ్రాయెల్ దాడులను ఇరాన్ తిప్పికొడుతోంది. ఇరు దేశాలు దాడి ప్రతిదాడులకు దిగుతున్నాయి. ఇప్పటి వరకు ఆరు వందల మంది మృతి చెందగా పదిహేను వందల మందికి పైగా గాయాల పాలయ్యారు. టెహ్రాన్ పై ఇజ్రాయెల్ దాడిలో ఐదుగురు భారతీయులకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. రేపు ఇరాన్ తో యూరోపియన్ మంత్రుల సమావేశం జరగనుంది. ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇరాన్పై దాడి ప్రణాళికకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమోదం తెలిపారు. తుది ఉత్తర్వుల కోసం వేచి ఉండాలని ఆయన అధికారులను ఆదేశించారు. ట్రంప్ తన సీనియర్ సహచరులతో ముఖ్యమైన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇరాన్పై దాడికి ఆమోదం తెలిపారు. తుది ఉత్తర్వు తర్వాత దాడి జరుగుతుందని, ఈ సందర్భంగా ఇరాన్ తన అణు కార్యక్రమాన్ని వదులుకోవాలని, సిద్ధంగా ఉందో లేదో చూడాలని కోరారు. ట్రంప్ సమావేశానికి ముందు ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా అలీ ఖమేలీ అతని బెదిరింపులను తిరస్కరించారు. అమెరికా యుద్ధంలో చేరితే తీవ్ర చెడు పరిణామాలు ఉంటాయని ట్రంప్ ను బెదిరించారు. ఇరాన్ ఇప్పటికీ తలవంచదని ఆయన అన్నారు. ఏదైనా అమెరికా సైనిక జోక్యానికి తీవ్రంగా స్పందిస్తామని, ఇది అమెరికాకు కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తుందని ఆయన హెచ్చరించారు. ఇరాన్ దేశం దాని చరిత్ర తెలిసిన తెలివైన వ్యక్తులు ఈ దేశంతో ఎప్పుడూ బెదిరింపు భాషలో మాట్లాడరు, ఎందుకంటే ఇరాన్ దేశం లొంగిపోదు అని ఖమేలీ అన్నారు. ఇక ఇరాన్ కు వ్యతిరేకంగా సైనిక చర్యలో అమెరికాను పాల్గొనేలా చేయాలని, దాని భూగర్భ ఆయుధాల తయారీ అణు కార్యక్రమాన్ని ముగించాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్రంప్ ను కోరుతున్నారు. ఫోర్డో అణు కేంద్రంతో సహా నాటాంజ్, ఇస్ఫాహాన్, కరాన్ వంటి అణు కేంద్రాలపై దాడి చేసి దెబ్బతీసినట్లు ఇజ్రాయెల్ వైమానిక దళం చెబుతోంది.
ఇరాన్ పై యుద్ధంలో తమదే పైచేయి అవుతోందని, ఇరాన్ గగనతలంపై సంపూర్ణ ఆధిపత్యం సాధించామని ఇజ్రాయిల్ పదే పదే చెప్పుకుంటుంది. కానీ యుద్ధాన్ని కొనసాగించడానికి కావాల్సిన సాధన సంపత్తి రోజురోజుకి తరిగిపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఇరాన్ క్షిపణులను నేలకూల్చడానికి అవసరమయ్యే లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇంటర్సెప్టర్ల సరఫరా తగ్గిపోతోంది. ఇజ్రాయెల్ వద్ద గగనతల రక్షణ వ్యవస్థలు తగినంతగా లేవని అమెరికాకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ వెల్లడించింది. ఇజ్రాయెల్ సైన్యం ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించింది. గత ఆరు రోజులుగా ఇరు దేశాల మధ్య నిరంతరం క్షిపణి దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇరాన్ సైన్యం ఇజ్రాయెల్పై దాదాపు నాలుగు వందల బాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగించింది. వీటిలో చాలా వరకు మిసైళ్లను ఇజ్రాయెల్ సైన్యం మధ్యలోనే కూల్చివేసింది. ఇజ్రాయెల్ భూభాగాన్ని తాకగలిగే సామర్థ్యం కలిగిన క్షిపణులు ఇరాన్ వద్ద ఇంకా పదహారు వందలున్నాయి. యుద్ధం ఇలాగే కొనసాగితే వీటిని కూడా ఇజ్రాయెల్ పై ప్రయోగించే అవకాశం ఉంది. కానీ వాటన్నిటినీ కూల్చే ఇంటర్సెప్టర్లు ఇజ్రాయెల్ వద్ద లేవు. అమెరికా నుండి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు తక్షణమే అందకపోతే ఇరాన్ పై యుద్ధం కొనసాగించే పరిస్థితి ఉండదని ఇజ్రాయెల్ రక్షణ రంగ నిపుణులు తేల్చి చెబుతున్నారు. ఇప్పుడున్న సిస్టమ్స్ మరో పది నుండి పన్నెండు రోజుల వరకు మాత్రమే సరిపోతాయని అంటున్నారు. అమెరికా ప్రత్యక్ష యుద్ధంలోకి దిగితే ఇజ్రాయెల్ పై ఒత్తిడి తగ్గుతుందని అభిప్రాయపడుతున్నారు.